బల్కంపేటలో ఎల్లమ్మ ఎలా వెలిసింది, దాని ఆధ్యాత్మిక చరిత్ర ఏంటి, అసలు అమ్మవారు ఎక్కడ వెలిశారు, అసలు దానికి సంబంధించినటువంటి పూర్వీకులు ఏం చెప్తున్నారు? తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో బల్కంపేట ప్రాంతంలో వెలిసిన ఎల్లమ్మ తల్లి దేవస్థానం అనేక దశాబ్దాలుగా కాకుండా నూరేండ్లకు పైగా భక్తుల విశ్వాసానికి కేంద్రమైంది. ఎల్లమ్మ తల్లి అనగానే ప్రజల మనస్సుల్లో భయం, భక్తి, భరోసా అనే భావనలు కలుగుతాయి. అయితే ఈ దేవి ఎవరు? ఈ అమ్మవారు ఎలా వెలిశారు? బల్కంపేట అనే ప్రదేశంలో ఎందుకు స్థాపించబడ్డారు అనే ప్రశ్నలకు సమాధానాల కోసం చరిత్రలోకి ఇప్పుడు ప్రవేశిద్దాం. ఎల్లమ్మ అంటే ఎవరు? ఎల్లమ్మ తల్లిని ద్రావిడ ప్రాంతంలో ప్రత్యేకంగా పూజిస్తారు. ఆమెను ప్రధానంగా శక్త సాంప్రదాయానికి చెందిన దేవతగా భావిస్తారు. ప్రజలలో ప్రధానంగా ఉండే నమ్మకం ప్రకారం ఎల్లమ్మ తల్లి అనేది మాతృశక్తి స్వరూపిణి. ఆమె జ్వరం, చర్మ వ్యాధులు, అంటువ్యాధుల నుండి రక్షించే దేవత మరియు కాళిక, మానసమ్మ, పోచమ్మలుగా పిలువబడే గ్రామ దేవతలలో ఒక రూపం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఎల్లమ్మ తల్లి పూజ అనేది ముఖ్యంగా పల్లెల్లో వృద్ధుల నుండి చిన్న పిల్లల వరకు పాటించే సాంప్రదాయకంగా ఉంది. ఎల్లమ్మ తల్లి మూల కథలు భిన్నంగా చెప్పబడతాయి. వాటిలో ప్రాముఖ్యమైనది గాథ ఇది. ఒక గ్రామంలో మల్లన్న అనే శివభక్తుడు ఉండేవాడు. అతడు అతడి భార్య అయిన ఎల్లమ్మ భర్త పూజలు విరక్తి పట్ల అసూయత ఉండేది. ఒకరోజు భర్త చేసిన శివ పూజను అపవిత్రం చేయడం వల్ల ఆమె శాపగ్రస్తులై తల లేకుండా పోయింది. శివుని కృప వలన ఆమెకు పునర్జన్మ లభించింది. ఒక గ్రామ దేవతగా అవతరించింది. ఈ గాథలోని తల్లి ఆవేశభరిత రూపం వల్ల ఆమెను శాంతింపచేసేందుకు ప్రత్యేక పూజలు అవసరమవుతాయి. అందుకే ఎల్లమ్మ పూజలు చాలా వరకు శక్తితంత్ర సాంప్రదాయ ప్రకారంగా చేస్తారు. ఇక బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయ చరిత్ర విషయానికి వస్తే, బల్కంపేట ఎల్లమ్మ ఆలయం యొక్క చరిత్ర వంద సంవత్సరాల కంటే పాతది. బల్కంపేట ఒక కాలంలో హైదరాబాద్ నగరంలో ఓ శాంతమైన పల్లె. కానీ అప్పట్లో ఈ ప్రాంతం వ్యాధులు, జ్వరాలు ఎక్కువగా ఉన్న ప్రాంతంగా పరిగణించబడేది. ఒక తల్లి వంట చేస్తున్న సమయంలో ఆమె వండుతున్న పిండి తడిల్లో ఒక నీలమైన వంటి కాంతి దర్శనమిచ్చిందని, వెంటనే ఆమెకు తల్లి దర్శనం కలిగిందని కథనం కూడా ఉంది. అక్కడ ఉన్న చెరువు ఒడ్డున తల్లి ప్రకాట్యమై నన్ను స్థాపించండి అని మహిళను చెప్పిందట. ఆపై ఆ ప్రదేశంలో కొంతమంది భక్తులు కలిసి చిన్న గుడి నిర్మించారు. అప్పటి నుండి తల్లి నిత్య పూజలందుకుంటూ ప్రజలకు ఆశీర్వాదాలు అందిస్తూ నిద్రిస్తున్నదని నమ్మకం. బల్కంపేట ఆలయ గురించి పద్దెనిమిదవ శతాబ్దంలో నిజాం పాలకులకు కాలంలో కూడా రికార్డులు ఉన్నట్లు తెలుస్తుంది. కొంతకాలం నిజాం అధికారులు ఆలయ అభివృద్ధిలో పాల్గొన్నట్లు నేటికి శాసనాలు లభ్యమవుతున్నాయి. తల్లి దర్శనం విశేషాల విషయానికి వస్తే ఎల్లమ్మ తల్లి విగ్రహం బలమైన రూపంలో ఉంటుంది. ముఖ్యం అంటే ముఖంపై ఆగ్రహం, శక్తి మరియు దయా సమాపాల్లో కనిపిస్తాయి. విగ్రహానికి ఎరుపు రంగు శారీ, మంగళసూత్రం, పసుపు కుంకుమలతో అలంకరణ చేయడం సాధారణం. ఇక గురువారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో భక్తుల తాకిడి అధికం. ఆషాఢ బోనం పండగ వనభోజాల కాలంలో ప్రత్యేకంగా లక్షలాది మంది భక్తులు రావడం ఆనవాయితీ అనే చెప్పాలి. తల్లికి బోనం అర్పించడాన్ని చాలా శ్రద్ధగా భావిస్తారు. బోనంలో అన్నం, కూర, జాంగేరు, గోరు చక్కెర మొదలైనవి ఉంటాయి. ఇక ఈ ఆలయంలో స్థానిక కుటుంబాలు తల్లికి సేవ చేయడం వంశపారపర్యంగా వస్తుంది. మహిళలే ఎక్కువగా ఆలయ నిర్వహణలో ఉంటారు. ఇది ఒక ప్రత్యేకత. తలనూలు ముట్టించడం, తల నులిపించడం, బంగారు చైనులు బహుమతిగా అర్పించడం, బోనం సమర్పణ, వ్రతాల కోలాటాలు, జాతర పాటలతో సేవలు చేస్తారు. ఇక తల్లి దగ్గర మొక్కుబడి తీసుకున్న వారు తల్లి కోరికలు నెరవేర్చిన తర్వాత బోనం పెట్టడం, కోలాటం వేయడం లేదా ధ్వజాలు సమర్పించడం చేస్తారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఎరుపు, నీలం రంగులు తలకు వేసుకుని తల్లి సేవ చేస్తారు. ఇది తల్లికి ప్రేమతో కూడిన అభివ్యక్తిగా భావిస్తారు. చర్మ వ్యాధులు, మానసిక సమస్యలు, పిల్లల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు తల్లిని దర్శిస్తే ఉపశమనం కలుగుతుందని నమ్మకం. నగరంలోని డాక్టర్లు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు మొదలైన వారు తల్లికి మొక్కుబడి పెట్టిన వారే. ఇది తల్లి విశ్వాసానికి నిదర్శనం. ప్రతి ఏడాది వచ్చే ఎల్లమ్మ జాతరలో లక్షలాది మంది హాజరవుతారు. అప్పట్లో లక్షల్లో కానుకలు, బంగారు నగదు భక్తులు సమర్పిస్తారు. ఎల్లమ్మ తల్లి పూజలో కులమత భేదాలు లేవు. హిందువులే కాదు, ముస్లింలు కూడా తల్లిని ఆశ్రయిస్తారు. తల వంచి మొక్కుబడి పెట్టి తలని తల తల్లిని తలిచే ప్రతి ఒక్కరూ భక్తుడే. ఇక ఒకానొక రోజు అంటే ఈ బల్కంపేట అనేది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఒక రైతు ఆయన పొలంలో బావి తీస్తుండగా ఆ బావి తవ్వుతున్నప్పుడు ఒక బండ అడ్డుపడిందట. ఇక ఆ బండ ఏంటని చూస్తే ఆ బండ పక్కన ఒక అమ్మవారి విగ్రహం కనిపించింది.
ఇక ఈలోపు ఆ గ్రామస్తులందరినీ కూడా పిలిపించి ఆ ఒక్క విగ్రహాన్ని తీసే ప్రయత్నాన్ని చేశారట. ఇక ఆ బావిలో నుండి ఆ విగ్రహాన్ని ఎంతసేపు కూడా ఎంతమంది ప్రయత్నించినా ఆ విగ్రహాన్ని తీయలేకపోయారు. ఇక అప్పటి నుంచి బావిలో వెలిసిన ఎల్లమ్మ అని చెప్తూ అలా దీనికి ఒక చరిత్ర రాయబడి ఉంది. అయితే ఇది మొత్తానికి అప్పట్లో రాజులు కథలు కథలుగా చెప్పుకునేవారు, కానీ వాస్తవానికి ఏంటంటే ఎల్లమ్మ బావిలోనే వెలిసింది. ఇదే నిజమైన కథ. ఇక బల్కంపేట ఎల్లమ్మ తల్లి చరిత్ర ఆధ్యాద్భుతం, ఒక ఆధ్యాత్మిక విశ్వాస గాథ అని చెప్పాలి. ఆమె గ్రామ దేవతగా ప్రారంభమై నగర దేవతగా, ఆ తర్వాత లక్షలాది మంది భక్తుల గుండెల్లో శక్తి స్వరూపిణిగా నిలిచింది. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మికతకు, సాంఘిక ఐక్యతకు, మానవ వివక్షతను కూడా దాడి సాగే ప్రేమకు చిహ్నం. తల్లి ఆశీస్సులతో ప్రతి ఇంట శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం పరిపూర్ణం కావాలని మనసారా కోరుకుందాం.